హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ vlog మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది. సో డెఫినెట్గా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ సండే. సో ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీక్ సండే రోజుదనమాట. ఆ రోజు నేను మా వారైతే చేపలు తీసుకుందాం అని చెప్పి krishnanadi దగ్గరికి వెళ్ళాము. అంతకుముందు వీడియోస్లో కూడా మీకు ఒకసారి చూపించున్నాను. సో అప్పుడేంటంటే మామూలుగా ఈ పడవల్లో వెళ్ళేసి వాళ్ళు తీసుకొచ్చిన చేపలు ఉంటాయి కదా, అక్కడ వాళ్ళు లైవ్గా అమ్మేదైతే చూపించాను. సో ఈసారి అయితే కొంచెం డిఫరెంట్ ప్లేస్ అనమాట. అక్కడ మనకి తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో మనకి ఏమన్నా మంచి చేపలు పడితే కనుక కాల్ చేస్తారు, లేదంటే మనం అక్కడికి వెళ్ళి కూడా తీసుకోవచ్చు అనమాట. కాకపోతే రెగ్యులర్గా దొరకవు. సో ఉన్నప్పుడు వెళ్ళి తీసుకోవడమే. అంతకుముందు 2-3 సార్లు నేను మా వారు వెళ్ళి అడిగినప్పుడు లేవు అనేసి అన్నారనమాట. అంటే వచ్చినా కూడా అయిపోయినాయి అన్నట్టుగా. సో అలా చేపలు మనకి ఫ్రెష్గా లైవ్గా కావాలి అని అంటే కొంచెం అర్లీగానే వెళ్ళాలి. సో ఈసారి అయితే లక్కీగా మాకు అక్కడ దొరికాయి అనమాట. ఇన్ కేస్ అక్కడ దొరకకపోయి ఉంటే కనుక అంతకుముందు వెళ్ళిన ప్లేస్కే వెళ్ళాల్సి వచ్చేది. సో ఇక్కడైతే మంచిగా లైవ్ ఫిష్ అయితే దొరికిందనమాట ఈసారి. ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ చూడండి ఎంత బాగుందో, ఫుల్ వాటర్ అనమాట. అన్ని గేట్లు కూడా ఓపెన్ చేసేసారు. చూడడానికి అయితే చాలా చాలా బాగుందన్నమాట. మేము మార్నింగ్ టైంలోనే వెళ్ళాం కాబట్టి క్లైమేట్ కూడా చల్లగా, అలాగే ఇక్కడ వ్యూ అంతా కూడా చాలా చాలా బాగుంది చూడడానికైతే. ఇప్పుడు చూడడానికి వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉందో, ఆ నెక్స్ట్ డే నుంచి 3 డేస్ వరకు కూడా అసలు తుఫాన్ అని చెప్పి చాలా భయపడిపోయామండి. అంటే టీవీలో న్యూస్లో కూడా చెప్పారు కదా, ఈ మొంథా తుఫాన్ అనేది చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది అనేసి. అసలు నిజంగా చాలా టెన్షన్ పడ్డాం అనమాట. అసలు ఏంటి ఏమైపోతుందా అన్నట్టుగా. కాకపోతే ఇది సముద్ర ప్రాంతం అంటే మచిలీపట్నం, బాపట్ల, చీరాల అటువైపు కొంచెం, అంటే మెయిన్ వచ్చేసి మచిలీపట్నంలో ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది అనేసి అన్నారు. సో అందువల్ల స్కూల్స్కి 3 డేస్ కూడా హాలిడేస్ ఇచ్చేసారనమాట. కానీ అసలు చాలా భయపడ్డామండి. కానీ దేవుడి దయ వల్ల చాలా ప్రశాంతంగా అది వెళ్ళిపోయింది. అంటే బలహీనపడడం వల్ల తుఫాన్ అనేది సో ప్రశాంతంగా ముగిసిందనే చెప్పొచ్చు అనమాట. కానీ ఆ 3 డేస్ మాత్రం చాలా చాలా టెన్షన్ పడ్డామండి అందరం కూడాను. అంటే ఇప్పుడు విజయవాడలో ఉన్న మాకు కానీ ఇంకా వేరే వేరే ప్లేసెస్లో ఉన్న వాళ్ళకైనా అంత ఎఫెక్ట్ అయితే లేదు, కానీ మిగతా సముద్ర ప్రాంతాల్లో ఉంటారు కదా, సో వాళ్ళకైతే అసలు అంటే వాళ్ళైతే చాలా టెన్షన్ పడిపోయి ఉంటారు. ఏదేమైనా తుఫాన్ అనేది బలహీన పడడం వల్ల మనం చాలా తక్కువ నష్టంతోనే బయటపడ్డట్టు అయిందండి. లేదంటే చాలా ఎక్కువ ఎఫెక్ట్ చూపించేదంట. సో ఇక్కడైతే చేపలు తీసుకునే దగ్గరికి అయితే వచ్చేసామండి. అక్కడ ముందు ఒక అతను వెళ్తున్నాడు కదా, సో వాళ్ళు చేపలు పట్టిన తర్వాత ఆ చేపల్ని ఒక వలలో వేసేసి ఆ వలని అక్కడ పడవకి దగ్గరగా కట్టి పెట్టేస్తారనమాట. అలా పెట్టడం వల్ల ఏంటంటే చేపలు అనేవి ఆ నీళ్ళల్లోనే ఉంటాయి, అలాగే లైవ్గా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి వాళ్ళు అలాగే ఉంచేస్తారు. సో మనలాగా ఎవరైనా కొనాలి అనుకుంటే కనుక అప్పటికప్పుడు లైవ్గా తీసుకొచ్చి ఇస్తారు మనకి.
మా వారు వెళ్తుంటే అక్కడ దారి సరిగ్గా లేదన్నా మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి అక్కడికి వెళ్ళి అబ్బాయి అయితే చేపలు అయితే తీసుకొచ్చారనమాట. మంచిగా లైవ్ ఫిష్ అయితే దొరికింది మాకైతే. సో అతను ఆ చేపలు తీసుకొచ్చే వరకు నేను మా వారైతే అక్కడ వ్యూ అంతా చూస్తూ కూర్చున్నాము. ఇక్కడ ఆ బ్యాక్ సైడ్ ఉండేది భవానీ ఐలాండ్ అనమాట. అది చూడడానికి దగ్గరగానే ఉంటుంది కానీ చాలా దూరం ఉంటుంది. సో వ్యూ అయితే చాలా చాలా బాగుంది. సో ఇంకో విషయం అండి మీకు చెప్పాలనుకుంటున్నాను, చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకన్నా కూడా చేసుకుని వాళ్ళే ఎక్కువగా చూస్తున్నారనమాట వీడియోస్ని. సో ప్లీజ్ అండి, తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ చేపలకి వెళ్ళిన అబ్బాయి ఉన్నాడు కదా, అబ్బాయి ఇక్కడ ఎండలో ఎందుకక్క మీరు అక్కడ కూర్చోండి, చైర్ ఉంది కదా నీడపట్టున కూర్చోండి అనేసి అన్నాడు అనమాట. లేదు పర్లేదు నేను ఇక్కడే ఉంటానులే అని చెప్పి అక్కడ ఆ ఎండలోనే నేను మా వారైతే ఆ వ్యూ చూసుకుంటూ అలా ఉండిపోయాము. అసలు ఎండ ఎక్కడ తగులుతుందండి, ఎప్పుడు ఇంట్లోనే ఉండి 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 అసలు డి విటమిన్ అనేది ఉండట్లేదు బాడీకి. సో ఎప్పుడన్నా మార్నింగ్ టైంలో ఇలా బయటికి వెళ్ళినప్పుడు చక్కగా ఎండకైతే ఉండాలనిపిస్తుంది కూడాను నాకైతే. సో ఇక అబ్బాయి వెళ్ళి కూర్చోమన్నా కూడా నేనైతే కూర్చోలేదు. అంటే అప్పుడు మార్నింగ్ టైమే కాబట్టి మనం మార్నింగ్ 10:30 లోపు ఎండలో ఎంతసేపు అయినా ఉండొచ్చు. 10:30 తర్వాత అయితే ఎండకి మనం ఉండకూడదు. సో అందుకని చెప్పి నేనైతే అక్కడే ఉన్నాను. అలాగే అక్కడ ఏంటంటే ఎండ ఉన్నా కూడాను ఆ వాటరు అదంతా ఉండడం వల్ల గాలి అయితే చల్లగా వస్తుందన్నమాట. ఎంత బాగుందో అసలు. సో ఆ చేపలు అక్కడ ఆ చేపలు పట్టే వాళ్ళ ఇల్లు కూడా అక్కడే ఉందన్నమాట. వాళ్ళైతే చక్కగా రోజు మార్నింగ్ అలా ప్రశాంతమైన వాతావరణంలో స్పెండ్ చేస్తారని అనిపించింది నాకైతే చూడగానే. వాళ్ళ ఇంట్లో చక్కగా మొక్కలు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అంటే మునగాకు చెట్టు, గోరింటాకు చెట్టు, ఇంకా కొన్ని పూల మొక్కలు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అసలు ఒక అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి, నానమ్మ వాళ్ళ ఊరికి వెళ్తే ఎలా అనిపిస్తుందో నాకు అలా అనిపించింది అనమాట అక్కడ వాతావరణం అనేది. సో ఇక్కడ చూసారు కదా, అబ్బాయి అయితే చేపలు అయితే తీసుకొచ్చేసాడు. నేను మీకు ఆ చేపలు కూడా చూపిస్తాను చూడండి. అసలు మంచిగా లైవ్గా ఉన్నాయన్నమాట చేపలు అయితే. ఇక్కడ 4 చేపలు కనిపిస్తున్నాయి కదా మీకు, అందులో 2 వచ్చేసి మాకు, ఇంకొక 2 వచ్చేసి మా వదిన వాళ్ళకి అనమాట. మా వారు కాల్ చేసి చెప్పారనమాట ఫిష్ లైవ్గా ఉంది అని అంటే సరే అని చెప్పి తీసుకురమ్మన్నారు. సో వాళ్ళకి 2 మాకు 2 తీసుకున్నాము. తర్వాత మళ్ళీ మా వారు వాళ్ళ ఫ్రెండ్కి కూడా ఇంకొక చేప అయితే తీసుకున్నారు లైవ్గా. సో ఇక్కడ అంకుల్ చూడండి, నేను అసలు ఎక్కడా చూడలేదన్నమాట ఇలా క్లీన్ చేయడము. అంటే మామూలుగా అయితే ఇలా ముల్లులు ముల్లులు లాగా ఒకటి ఉంటుందన్నమాట, దాంతో ఆ పులుసు అంతా కూడా తీసేస్తారు. కానీ ఇక్కడ ఈ అంకుల్ అయితే ఆల్చిప్పలు అంటారు కదా, అంటే గవ్వలు అంటారు, ఆల్చిప్పనే అనుకుంటా. సో అలాంటి దాంతో ఇలా చక్కగా ఈజీగా పులుసు అంతా కూడా తీసేస్తున్నారనమాట. నేనైతే అలా చూస్తూ ఉండిపోయాను.
నార్మల్గా అయితే ఈ కత్తిపీటతోనో లేదంటే కొన్ని ఇందాక చెప్పాను కదా ఇలా సన్న సన్న మేకుల్లాగా ఉండి దాంతో తీయడము లాంటివి చూశాను, కానీ ఇలా దీంతో క్లీన్ చేయడం అనేది నేను అసలు ఎప్పుడు చూడలేదన్నమాట. అసలు అంకుల్ నిజంగా ఎక్స్పర్ట్ అనమాట. అసలు సప్ప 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 తీసేస్తూ ఉన్నారు. అసలు 5 మినిట్స్ కూడా పట్టలేదండి అవి క్లీన్ చేయడానికి, అంత ఫాస్ట్గా క్లీన్ చేసేసారనమాట అంకుల్. ఇక్కడ చూసారు కదా, నేను జూమ్ చేసి మరి చూపిస్తున్నాను, చాలా నీట్గా క్లీన్ చేసేసారు. అలాగే ఆంటీ అయితే చక్కగా కత్తిపీటతోటి మంచిగా ముక్కలు అయితే కట్ చేసి ఇచ్చేసారనమాట. సో ఇందాక చెప్పాను కదండి అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర అన్ని మొక్కలు అవన్నీ ఉన్నాయనేసి, ఇగో గోరింటాకు అలాగే మునగాకు చెట్లు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అసలు చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం అయితే. ఇక్కడ కనిపిస్తున్నది వచ్చేసి ఇందాక చేపలు తీసుకొచ్చాడు కదా అబ్బాయి, వాళ్ళ బాబు అనమాట. నేను ఫస్ట్ ఆ పిలక అవన్నీ చూసి అమ్మాయి అనుకున్నాను, తీరా చూస్తే అబ్బాయి అంట. సో తనతో కాసేపు మాట్లాడి తనైతే వీడియో తీస్తూ ఉంటే ఊరికూరికే వచ్చేసి, నేను అంతకుముందు షార్ట్లో పెట్టాను ఒక 2 డేస్ బ్యాక్. సో తన దగ్గర ఉన్న బొమ్మలు అవన్నీ తీసుకొచ్చేసి ఇవి చూపించండి ఇవి చూపించండి అని చెప్పి అన్నీ కూడా అలా వీడియోలో చూపిస్తూ ఉన్నాడు అనమాట. సో ఫైనల్గా లైవ్ ఫిష్ అయితే తీసేసుకున్నామండి. అలాగే ఆంటీ వాళ్ళు చాలా నీట్గా క్లీన్ చేసి ఇచ్చారనమాట. అంటే నార్మల్గా పైన పొలుసు తీసేసి కట్ చేసి ఇవ్వకుండా చక్కగా సాల్ట్ అవన్నీ వేసి కూడా వాటర్ వేసి నీట్గా కడిగేసి ఇచ్చారనమాట. నేను ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిగా పెరిగేసేసి మళ్ళీ వాష్ చేసేసుకొని కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. సో కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు నేను వీడియో తీసానండి, కాకపోతే అది బై మిస్టేక్ డిలీట్ అయిందా లేకపోతే నేను అది ఆన్లో అంటే ఆన్ చేశాను అనుకొని జస్ట్ అలా వీడియో పెట్టి వీడియో తీసానో నాకైతే తెలియట్లేదు. కానీ అది కర్రీ చేసేటప్పుడైతే నేను వీడియో అయితే తీసానండి. కొన్ని కొన్నిసార్లు ఇలాంటి మిస్టేక్స్ కూడా జరుగుతూ ఉంటాయి, వీడియో తీసామనుకుంటాం కానీ అది ఆన్ చేయడం మర్చిపోతాం అనమాట. సో ఈ కర్రీ పరిస్థితి కూడా ఈసారి అలాగే అయిపోయింది. లేకపోతే ఆ కర్రీ ఎలా ప్రిపేర్ చేశానో కూడా వీడియోలో వచ్చేది చక్కగా. అంటే ప్రిపరేషన్ మొత్తం చూపించలేదు కానీ అది కర్రీ అయిన తర్వాత ఇదిగోండి మేము తీసుకొచ్చిన చేపలతో ఇలా కర్రీ చేశాను అని చెప్పి చెప్పాను. కర్రీ అలాగే ఫ్రై కూడాను. ఫిష్ తీసుకుని వచ్చేటప్పుడు ఆ పక్కనే టిఫిన్ స్టాల్ ఉంటుందన్నమాట. సో అక్కడ నేను మా వారైతే టిఫిన్ చేసేసి ఇక ఇంటికైతే వచ్చేసాము. సో ఫ్రెండ్స్ ఇదండి ఈరోజు vlog. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Bhavani Dasari vlogs. Thanks for watching.